ఈజిప్ట్ కి కైరో హార్ట్ అయితే అలెగ్జాండ్రియా సోల్ అనే చెప్పుకోవచ్చు. And welcome to the ancient city of Alexandria. ఈ పర్టికులర్ సిటీని అయితే Alexander the Great three thirty one B C లో కాంకర్ చేసి గ్రీక్ కల్చర్ అండ్ ఆల్సో వాళ్ళ ఆర్ట్ అండ్ లెర్నింగ్ కి ఎస్టాబ్లిష్ చేశారన్నమాట. ఇక్కడ అలెగ్జాండ్రియా రోడ్స్ కూడా ఆల్మోస్ట్ ఇంకా నాకు కైరోలో ఉన్నట్టే ఉన్నాయి, బిజీ బిజీగా ఉన్నాయి. అంటే ఆన్ the వేలో అయితే కొంచెం క్వైట్ ప్లేసెస్, వైడ్ రోడ్స్ కనిపించాయి. బట్ ఇక్కడైతే కైరోలో స్ట్రీట్స్ లానే అనిపిస్తుంది అనమాట. పోలీసు సెక్యూరిటీ అయితే అసలు చాలా ఉన్నారు, ఎందుకంటే పక్కనే Israel and also Sudan, Libya borders అన్నమాట. సో చాలా సెక్యూరిటీ ఫోర్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. లోకల్ మార్కెట్ కు వచ్చాము, సఫై జక్లూల్ అనేసి. సో అన్ని కూడా దొరుకుతాయంట. ఒకసారి మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దాం. Is it a famous market or what is it?
Yes, yes. It's a place uh, for buying uh, clothes uh, and shoes.
Okay okay General గా షూస్, క్లోతింగ్ అలాంటివన్నీ కూడా దొరుకుతాయంట.
Uh,
కొత్త మాల్, షాపింగ్ మాల్ కూడా కడుతున్నారంట. అసలు మన ఇండియాలాగే ఉంది ట్రాఫిక్ అయితే. అండ్ ఇంట్రెస్టింగ్ గా ఇక్కడ బైక్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్ కూడా అరబిక్ నెంబర్స్ యూజ్ చేస్తున్నారు. ఒక్క నెంబర్ కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు. కైండ్ ఆఫ్ గల్లీలో షాప్స్ ఉంటాయి కదా, ఆ టైప్ లో ఉన్నాయి. అటువైపు చెరుకు రసం అమ్ముతారు, చెరుకు ఉన్నాయి. ఫుల్ రచ్చ ఉంది మార్కెట్ అయితే. హ్యాండీక్రాఫ్ట్స్ లా ఉన్నాయి, చేతితో చేసినవి, బుట్టలు చిన్నవి. మోస్ట్లీ అంటే నాకైనా కనిపించేవి సూనీ షాప్స్ లా ఉన్నాయి స్వీట్స్. సో ఇదైతే మిషా బేక్ అంట, చాలా ఫేమస్ అంట. ఫ్లవర్ అండ్ షుగర్ యూస్ చేసి చేస్తారంట. ఇదైతే హెర్రీస్ అంట, ట్రై చేస్తాను.